హాస్పిటల్కి వెళ్ళినాకైతే తీయలేదండి. ఇంకా అది మామూలుగా భోజనం చూసారా, గాడ బిలాల్లోకి వచ్చినాక తీసాను అనమాట వీడియో. హాస్పిటల్కి వెళ్ళి తీసింది, అలానే ఓపీఐ పట్టుకొని చూపించినవి అయితే మీకు రేపు చెప్తాను డీటెయిల్స్, ఏమనుకోవద్దండి. ఇంకా నర్సరావుపేటలో ఏమేం చేసామన్నది అయితే ఈ వీడియో రెండోది. డీమార్ట్కి వెళ్ళాం, చాలా సందడిగా ఉందండి. నేను మా అమ్మ బాగా వెళ్ళాము. మా అమ్మని ఫస్ట్ టైం అనమాట తీసుకెళ్తాం. మా అమ్మ అయితే వేసి నీళ్ళకి సెలవు అవుతుందని కుశాలుగా తిరిగి మాకు నచ్చినవి అయితే మేము తీసుకున్నాము. ఏం తీసుకోకూడదు అనుకుంటానే చాలా బాగుండిద్దండి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ వీడియో చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. హాయ్ అండి, ఇంక మొత్తానికైతే చూపించుకున్నాం అనమాట. చూపించుకొని ఇంకా లంచ్కి వచ్చాము. ఎలా పెన్లాడ్ వచ్చామండి. స్కాన్ ఒకసాట, చూపించుకోవడం ఒకసాట, ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు. ఇంకా బావ అయితే ఇంకా లంచ్ తినడానికి తీసుకురావడానికి వెళ్ళాడు అనమాట. టైం ఒకటిన్నర అయింది. అడుగుండి వచ్చేసాడు. వచ్చి కూర్చున్నాము. బావ అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చాడండి. తినేటప్పుడు చూద్దాము. తిని బయలుదేరి ఇంకేమన్నా తీసుకుంటామేమో అప్పుడు చూపిస్తాను. హాస్పిటల్కి వెళ్ళినాక తీయాలనుకున్నాం కానీ కుదరలేదు. ఆర్డర్ చేసాం, వచ్చిందండి. ముగ్గురం అయితే తింటున్నాము. తిన్న తర్వాత చూపిస్తానండి. అయితే అయిపోయిందండి. బావ డీమార్ట్ తీసుకొచ్చాడు. ఎందుకంటే పక్క పిల్లన గాజులు లేవన్నమాట, అవి తీసుకోవాలి. అందుకని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఏ నాంతను పోతున్నావు? మీకు హాస్పిటల్కి వచ్చి నాకు మాట్లాడదామంటే కుదరలేదండి. తర్వాత ఇంటికి వెళ్ళి నాకు మాట్లాడతాను. వెళ్ళి లోన్ ఎంట్రన్స్లోకి వెళ్ళి లోన ఏమేమి తీసుకుంటాం అనేది అయితే మీకు చూపిస్తాము, చూడండి. బావ ఏందో తెగ తిప్పుతున్నాడండి, మాకు కావాల్సిన చూపించమంటే. చూడండి, ఐస్ మమ్మీ తీసుకోకుండా ఏం తిరుగుతున్నారంట. అవన్నీ నీకు తెలియకేం కోపం అవుతుంది, ఏదో ఒకటి తీసుకోండి ఏదో ఒకటి తీసుకోండి అని. ఇవన్నీ చూపిస్తుంటే మమ్మీ ఏంటి అని అడుగుతుంది. తీసుకోమా, ఏం కావాలి? ఇడ్లీ అన్న తింటావా? మరేం కావాలని చలానికి? జల్లయా? బావ అన్నీ తిప్పుతున్నా. బావా ఏం తిప్పి మా అమ్మకి ఏదో అట తిప్పి మా అమ్మ చీర పడుతుంది.
నూట పదిహేను రూపాయలు మిల్క్ షేక్ ఫ్రిడ్జ్లో పెట్టిన తాగడం బాదం పాలు ఎట్లుంటాయి?
ఆ రకంగా ఉంటాయి మిల్క్ షేక్ లాంటివి.
ఎంతది?
నూట పదిహేను రూపాయలు ఇది ఒకటి. వీడియో తీయకూడదు.
అండి సరుకులు అయితే ఏరేసాము. కొనకూడదు కొనకూడదు అంటానే ఆరు వందలకి ఏడు వందలకి ఏరేసామండి. ఆడ బిళ్ళల సంచి అవన్నీ ఇచ్చాము. ఆడ మా అమ్మకి కావాల్సిన క్లిప్పులు దొరకలేదండి పాపం. క్లిప్పులు రబ్బర్ బ్యాండ్ ఏం లేవు మంచివి. ఒక చిన్న డైరీ మిల్క్ ఒకటి తీసుకున్నాం అనమాట. రెండు తీసుకుని ఒకటి తిన్నాము. ఇంకా వెజ్ నూడిల్స్ అలానే అవి తీసుకున్నామండి. ఇంటికాడ చేసుకుంటే అందరు తినొచ్చని, రెసిపీ చేయొచ్చు అని. ఇంకా వాటితో ఎలా చేస్తామనేది ఇంటికి పోయి నాకు చూపిస్తానండి ఏమేమి తీసుకున్నాం అనేది. సరేనా చూడండి. తీస్తుంటే తినేయట్లేదండి. ఇంకా అట్టయినా కొద్ది కొద్దిగా తీసింది. బిళ్ళలు అనమాట ఇవి. అవేమో దానికి కూడా రేట్ వేసారండి, పద్దెనిమిది రూపాయలు రేట్ వేసారు. ప్రతి ఒక్కటి రేటేనమాట. ఇంకా కావాల్సినవి అయితే తీసుకున్నాము తినేయే. ఇంకా కాకపోతే ఐస్ క్రీములు తీసుకుందాం అనుకున్నాం కానీ వామ్మో ఒకటి నాలుగైదు వందలు ఉందండి. అందుకే ఇంకా డైరీ మిల్క్ తీసుకొని బయటకు వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే చిన్నగా ఇంకింటికి బయలుదేరదాం. సరేనండి, అంతా అయిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాం. అనమాట. ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. బండి మీద మాట్లాడుకుంటూ పోతున్నాం. ఇంటికి వెళ్తున్నాము. ఇంకా జర్నీ సగం దూరం అయితే సగం కూడా రాలేదన్నమాట. ఇంకా ఒక రెండు మధ్య మధ్యలో కూడా ఇంటికి వెళ్ళాలా. ఇంకా పోయిన తర్వాత మీకు చూపిస్తామండి ఇంకా ఎలా వెళ్ళామనేది కూడా. నేనైతే పెందలాడ వెళ్తున్నాము. మొన్న అయితే తెగిపోయింది. ఇంకెలా నయం పెందలాడ పోతున్నాను. కూర్చొని కూర్చొని నడుము కూడా నొప్పి వచ్చేసరికి ఇంకోసారి ఆగామండి మధ్యలో, నేను మా అమ్మ బావ అయితే. అటు పో నువ్వు. ఇంకా ఆగామన్నమాట. ఇంకా బావేమో బండి ఆపి దించాడు. ఇంక వాటర్ కొనుక్కోవాలండి. ఇంక వాటర్ అవుతుంది. అటు రోడ్డుకి అయితే ఇంక దగ్గరలో ఉన్నాము. మా బండి మీద పోతుంటే మా అమ్మ జుట్టు ఇలా పడుతుంది అనమాట, భలే నవ్వు వస్తుంది. ఇంకా పక్క పిన్నుల కోసం అని డీమార్ట్కి వెళ్ళామండి. అసలు ఏమి కొనకుండా బావగాడు బ బండ్లు మామూలుగా తిరగట్లేదండి రోడ్డు పక్క వెళ్ళకి. యాక్చువల్గా అయితే పక్క పిన్నుల కోసం అని వెళ్ళాము. ఇంక పక్క పిన్నులు కాకుండా అన్నీ కొన్నాము. ఆడ పక్క పిన్నులు లేవండి. ఇంకా వెళ్ళిందే వాటి కోసం, తెచ్చినవి వేరే అనమాట. ఏం తీసుకోకుండా తిరిగి వద్దాం అరిగిద్ది అనుకున్నాడు బాబాయ్. ఎందుకులే తీసుకునే అంటే తీసుకుందాము, లేదా మామూలుగా టైం చల్లగా ఉండిద్ది, ఇంకెండకి ఆడ వెళ్దాం అన్నాడు. ఇంకెళ్తే తీసేసుకున్నామండి. పోయినందుకు న్యాయం జరిగింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా దారి మధ్యలో ఏమన్నా తీసుకునే ఉంటే మీకైతే చూపిస్తాను చూడండి. మార్కెట్కి వచ్చామన్నమాట కూరగాయలకి. ఇంకా అదిగోండి మా అమ్మ అయితే కూరగాయలు ఇంకేస్తా ఉంది ఏమేం కావాలనేది. నేను కూడా పోయి మా అమ్మకి హెల్ప్గా ఉంటాను. బాబు పట్టుకో బావా. ఇంక బావ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఏంది బావా ఏం సమస్య? మరేమైంది?
అవి కుక్కల మంద గొర్రెల మంద అయ్యా అన్నీ ఉన్నాయి.
ఆ కుక్కలు చూడండి నన్ను అవి చూస్తా ఉన్నాడు.
వీడియో వీడియో.
ఇంకా మేమైతే హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వెళ్తాం. ఇంక మధ్యలో ఆగి ఇంకా కొమ్మలపాడులో ఇంకా అదేనండి పానీపూరి బండి ఉందన్నమాట. మా వదిన ఇంటికాడే ఉందండి. అలా ఇంక మా వదిన కోసం మా నాయనమ్మ కోసం అని అయితే పానీపూరి గడిచుకెళ్తున్నాం. అదే పార్సిల్ తీసుకెళ్దాం అన్నా ఇంకా డబ్బులు కుదరక కూరగాయలు అంటే ఫ్రూట్స్ కూడా ఏం తీసుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్ అండి, తక్కువ అవుతాయి అనుకుని వెళ్ళాం, అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యేకి ఉన్న వాటిలో సర్దుకొని వెళ్తున్నాం. కూరగాయలు అవి డీమార్ట్లో సరుకు, ఫ్రూట్స్ అయితే ఏం తీసుకోలేదు. అదిగోండి పానీపూరి తీసుకొని అయితే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. ఇంకింటికైతే వచ్చేసామండి. ఖర్జూరాలు తీసుకుని లోన్ పెట్టింది మా అమ్మ. కూరగాయలు సర్దుతుంది అనమాట. అమ్మా సూప్ ఏమైంది తెచ్చా? సరే చిన్నగా వేసేసారు బగులుతాయి. బల్బు తెల్ల బల్బు అండి, యాభై రూపాయలు ఆడ. ఛార్జింగ్ ఛార్జింగ్ లైట్ కాదు, మామూలుగా యాభై రూపాయలే. స్విచ్ ఎత్తేనే వెలిగిద్ది కరెంట్ ఉంటేనే. ఇది వచ్చేసి వెజ్ నూడిల్స్ అనమాట, ఇంట్లో చేసుకోవడానికి అందరికీ వంద రూ నూట పది రూపాయలు ఇది ఒకటి. సాసు, ఏం సాస్ ఇది? చిల్లీ సాస్ ఇది, టమాటా సాస్ అది, అదేమో సోయా సాస్ ఇది, చిల్లీ సాస్, టమాటా సాస్.
ఆ పేరు తప్ప తెల్ల పేరు తప్ప బ్లూ పేరు తప్పండి.
అవి వచ్చేసి క్లిప్పులు తీసుకున్నా ఒక నాలుగు. తర్వాత పాప్కార్న్, నెయిల్ కట్టర్.
రైలే
డీమార్ట్లో
జడ పెట్టుకున్నాయి.
ఆ సీసాలు కాన్ రాకుండా పెట్టామా,
అలా పేరు తప్ప కూర్చున్నా ఇంట్లో.
కానీ మమ్మల్ని నాన్న పెడుతుందంటే సీసాల వరకు బాల్ కొడతారు మా పిల్లలు అయితే. ఫ్రిడ్జ్ మా అబ్బాయి కూడా తెస్తాడు, వరకునే వచ్చింది. ఇంకా వచ్చేసి కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి సర్దిద్ది మా అమ్మ. ఆల్రెడీ ఉన్నాయి అమ్మ. టమాటాలు తీసి పైన వేసి సర్దుదాం. సర్దిన తర్వాత చూపిస్తానండి మీకు. మొత్తం అయితే మా అమ్మ ఫ్రిడ్జ్లో సర్దేసిందండి ఆకుకూరలు అవి అయితే మొత్తం లోన్ పెట్టేసుకున్నాం. తింటేనండి. ఇంకా హాస్పిటల్కి పోయి వచ్చి అయితే బాగా అలసిపోయామన్నమాట. ఇంకా ట్యాబ్లెట్స్, స్కానింగ్ రిపోర్ట్స్ వాళ్ళు ఏం చెప్పారు అనేది అయితే మీకు రేపు చెబుతాము. మా అమ్మ కూడా బాగా టైర్డ్ అయింది. ఇంకా గోంగూర ఒలిసి దాంట్లో పెడుతున్నాము. ఇంకా బావేమో మా ఊరు అన్నయ్య వచ్చాడండి, ఒక అన్నయ్య ఇంకా మా ఫ్రెండ్ పిలిచాడు, మా ఫ్రెండ్ వచ్చాడని చెప్పేసి వెళ్ళాడనమాట. ఈ వీడియో అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆడ ఏమేం చేసామనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాం, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. Bye bye.